హాయ్ అమ్మా, అందరికి నమస్కారం. Welcome back food area Telugu. నేనమ్మా మీ మురళి. ఈ రోజు మన వీడియోలో మంచి ముడి పెసలతో మసాలా చపాతీ చేసి చూపించబోతున్నానమ్మా. ఎలా చేయాలో చేసి చూపించే ముందు మీ చేతులు కనుక ఖాళీ ఉంటే ఒక చిన్న లైక్ చేయండి. ఈ ముడి పెసల మసాలా చపాతీకి రైతా అయితే చాలా బాగుంటుందమ్మా. దాంతో పాటు ఏదైనా కుర్మా ఉంటే కూడా చాలా బాగుంటుంది అన్నట్టు. నేనైతే చట్నీతో సర్దుకుంటున్నానమ్మా. కాకపోతే ఒట్టిదే అయినా కూడా తినచ్చు, అంత బాగుంటుందమ్మా ఈ ముడి పెసర్ల మసాలా చపాతి. సరే, ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకైతే వెళ్ళిపోదామమ్మా. నేను 100 గ్రాములు ముడి పెసర్లు తీసుకున్నానమ్మా. ఈ ముడి పెసర్లని ఒక బౌల్ తీసుకొని ఈ బౌల్లోకి ఈ ముడి పెసర్లని వేసుకుందామమ్మా. వేసుకొని ఇది మునిగే వరకు నీళ్లు పోసుకుందామమ్మా. పోసుకొని ఒక 5-6 గంటలు నానబెట్టుకుందామమ్మా. చాలా బాగుంటుంది. మీకు వీలుంటే నైట్ కూడా నానబెట్టుకుంటే ఇంకా మంచి రుచి వస్తుందమ్మా. ఈ ముడి పెసర్ల మసాలా చపాతి అంత బాగుంటుందమ్మా. ఒక్కసారి అంటే ఒక్కసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్ లో అయితే తెలియచేయండి అమ్మా. చూడండమ్మా, మనం 5-6 గంటలు నానబెట్టుకున్న ముడి పెసల్ని ఇప్పుడు మనం ఏం చేద్దామంటే అమ్మా, చిన్న మిక్సీ జార్ తీసుకోండి అమ్మా. మిక్సీ జార్ తీసుకొని ఈ ముడి పెసరు నీళ్ళంతా వంపేసుకొని ఒట్టి ఈ ముడి పెసరు మాత్రం వేసుకోండమ్మా. ఇందులోకి ఒక చిన్న సైజు క్యారెట్ పై తోలు తీసి ఈ విధంగా కట్ చేసి వేసుకోండమ్మా. దీంతో ఒక మీడియం సైజు ఉల్లిపాయ తరుగులో ఒక టేబుల్ స్పూన్ మాత్రం ఆపుకుందామ్మా. ఆపుకొని మిగిలింది ఇందులోకి వేసుకుందామ్మా. దీంతో పాటే 5-6 వెల్లుల్లి రెబ్బలు, దీంతో పాటే 2 పచ్చిమిరపకాయలు వేసుకుందాం. ఈ మాత్రం అల్లం ముక్క ఒకటి వేసుకుందామ్మా. వీటన్నింటిని ఇప్పుడు మెత్తటి పేస్ట్ లాగా కొట్టుకొని తీసుకొచ్చుకోండమ్మా. చూడండమ్మా, ఈ విధంగా పేస్ట్ లాగా తీసుకొచ్చుకున్నాం కదా. దీన్ని ఒక మిక్సింగ్ బౌల్ లోకి తీసుకోండమ్మా. తీసుకొని ఇందులోకి మనం ముందుగా తీసి పెట్టుకున్న 1 టేబుల్ స్పూన్ ఆనియన్ తరుగు ఇందులోకి వేసుకోండమ్మా. దీంతో పాటే కొద్దిగా కొత్తిమీర తరుగు వేసుకోండమ్మా. దీంతో పాటే 1 స్పూన్ జీలకర్ర వేసుకోండమ్మా. దీంతో పాటే అర స్పూన్ గరం మసాలా వేసుకోండమ్మా. దీంతో పాటే ఒక పావు స్పూన్ పసుపు వేసుకుందామ్మా. దీంతో పాటే రుచికి తగ్గ సాల్ట్ వేసుకొని ఈ విధంగా వేసుకున్న ఈ దినుసులన్నీ కలిసే విధంగా ఈ పేస్ట్ లోకి బాగా కలుపుకుందామమ్మా. ఈ విధంగా కలిపేసుకొని దీనిపైన 1 కప్పు గోధుమ పిండి వేస్తున్నానమ్మా. దీంతో పాటు నేను ముందు వేయాల్సింది ఒకటి మర్చిపోయాను, ఒక అర చెక్క నిమ్మరసం కూడా ఇందులోనే వేస్తున్నానమ్మా. ఇదంతా వేసి మెత్తటి చపాతీ పిండి లాగా బాగా కలిపేసుకోవాలమ్మా. ఈ విధంగా చపాతీ పిండి లాగా కలిపేసుకొని దీనిపైన కాస్తంత ఆయిల్ అప్లై చేసుకొని మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేద్దామమ్మా. పిండిపై మూత పెట్టి 10 నిమిషాలు అయిందమ్మా. మూత తీసి చూద్దాం. చూడండి ఎంత మెత్తగా ఈ చపాతీ పిండి వచ్చిందో. మరోసారి కాస్త మర్దన చేసుకొని పెట్టుకోవాలన్నట్టు. ఈ విధంగా ఈ పిండి కలుపుకోవాలమ్మా. కలిపి దీన్ని చపాతీ ముద్దలా తీసుకోవాలమ్మా. పిండి తీసుకొని దీనికి బాగా గోధుమ పిండి బాగా ఈ విధంగా అద్దుకొని చపాతీ పీట పైన వేసి చపాతీ లాగా ఒత్తుకోండమ్మా. ఒత్తుకున్న తర్వాత ఇది షేపులు సరిగా రావు. దీనికి పై పిండి మాత్రం ఎక్కువ అద్దుకోవాలమ్మా, మనకి అవుతుంది. పై పిండి కాస్త పక్కన పెట్టుకొని ఉండండి. మనం ముడి పెసరు ఇవన్నీ వేసుకున్నాం కదమ్మా మసాలాలన్నీ, కాబట్టి మనకి ఇది చపాతీ లాగా రాదన్నట్టు. కాబట్టి ఒక పూరీ బాక్స్ కానీ ఏదైనా ఒక రౌండాటి గిన్నె కానీ పెట్టి ఈ విధంగా ఒత్తేసుకొని
చుట్టూతా ఈ విధంగా తీసేసుకోండి.
రౌండ్ షేప్ లో తీసుకొని చపాతీ కాల్ చేసుకుందాం. ఈ రౌండ్ రెడీ. స్టవ్ వెలిగించుకొని పెనం పెట్టుకొని ఉన్నానమ్మా. నూనె వేసుకొని ఈ చపాతీ దీనిపైన వేసుకొని సరిపోతుంది అన్నట్టు రెండే రెండు నిమిషాల్లో కాల్ చేసుకోవచ్చమ్మా. పైనుంచి కాస్త అలా నూనె పోసుకుంటూ అటు ఇటు తిప్పుకుంటూ కాల్చుకొని తిరగేసి చూడండి, ఈ విధంగా కాల్చుకోండి. ఎంత బాగా వచ్చిందో చూడండి. ముడి పెసరు మసాలా చపాతి చాలా బాగుంటుందమ్మా. సర్వింగ్ ప్లేట్ లోకి తీసుకుంటే సరిపోద్దండి. ఈ చపాతీలు ఉదయం బ్రేక్ఫాస్ట్ గాను, ఈవినింగ్ స్నాక్స్ గాను, నైట్ డిన్నర్ లో కూడా తీసుకోవచ్చమ్మా. చాలా బాగుంటుంది. ఇంతే కాకుండా పిల్లలకి పెద్దలకి లంచ్ బాక్స్ లో కూడా పంపే, తిరిగి వచ్చేసరికి లంచ్ బాక్స్ ఖాళీగా వస్తుందమ్మా. అంత బాగుంటుంది ఇది. ఖచ్చితంగా మీరు ప్రయత్నించి మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్ లో అయితే తెలియచేయండి. ఈ ముడి పెసర్ల మసాలా చపాతీకి రైతా అయితే చాలా బాగుంటుందండి. రైతానే కాకుండా ఏదైనా కుర్మాలోనైనా చాలా బాగుంటుందండి. ఒట్టిదే కూడా తినచ్చు, అంత బాగుంటుంది ఈ ముడి పెసర్ల మసాలా చపాతి. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి, మీరే హ్యాపీగా ఫీల్ అవుతారు అన్నట్టు. ఒక్కసారి చేసి పెట్టారంటే మళ్ళీ మళ్ళీ ఇదే చపాతీలు కావాలని మన ఇంట్లో పిల్లలు మారం చేస్తారండి. అంత బాగుంటుంది. ట్రై చేసి చూడండి.